Current shock circuit అయింది నా ఇంటి మీదకి వెళ్ళి. నా కొడుకును నేను దక్కించుకోలేదు సారు.
నువ్వు వెళ్ళొత్తానంటూ
నిన్ను కట్టేసుకొని కాదుకున్నా సాయి,
మా పాపపు సెవికది వినబడకుంటదిరా.
నువ్వు ఇంట్లో పడుకున్నావు అనుకున్నారా సాయి.
దసరా పండుగకు ఇంటిల్లిపాదితో సంతోషంగా గడపాల్సిన కన్న కొడుకే కళ్ళ ముందు చనిపోయాడు. కన్న కొడుకును కాపాడే ప్రయత్నం చేసినా కూడా తల్లి మాత్రం తన కొడుకును కాపాడలేకపోయింది. karimnagar జిల్లా మానకొండూరు మండలం ఈదులగట్టెపల్లి గ్రామంలో నిన్న అగ్ని ప్రమాదంలో 6 ఏళ్ల సాయి కుమార్ మృతి చెందాడు. అసలు ఆ సమయంలో ఏం జరిగింది, ఆ బాలుడు ఎలా చనిపోయాడు, ఆ మంటలు ఎలా వ్యాప్తి చెందాయనే విషయాల్ని వారి తల్లిదండ్రులు ఉన్నారు ప్రస్తుతం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు నిన్న ఏం జరిగింది, ఆ ప్రమాదం జరగడానికి కారణం ఏంటి?
నా బిడ్డను పట్టుకొని నేను బయట కూర్చున్నా సారు. నేను నా కొడుకు నిద్రపోయిండు అనుకున్నా సారు. నా కొడుకు మమ్మీ నేను పండుకుంటా అన్నాక పండుకోరా కొడుకు అన్నా సారు. నా కొడుకు Current Shock Circuit అయింది సారు. నా ఇంటి ముంగట పందిరి ఉన్నది సారు. పందిరి మీద పడి మొత్తం ఇల్లంతా కాలిపోయింది. నా కొడుకు మొత్తం మసి బొగ్గయిండు సారు. నన్ను ఎక్కడ కాకుండా చేసిపోయిండు సారు. నా కొడుకును నేను దక్కించుకోలేదు సారు. నేను ఇంట్లో కురికినా నా కొడుకును కాపాడుకోలేదు. నా ఇంట్లో పరదలు ఉన్నాయి, మేము పరదల వ్యాపారం చేసుకుంటాం సారు. ఆ పరదలను కుప్పకూలుడుతోనే నా ముఖం అంతా కాలిపోయింది సారు. నేను బయటికి వెళ్ళొచ్చిన, నేను నా కొడుక నువ్వు తలుపులు తీరా అని ఆనంగా ఉరికిన సారు. నా కొడుకు అప్పటికే మొత్తం మసి బొగ్గు అయిపోయిండు సారు. నా కొడుకు తలుపులు తీయలే, వాళ్ళ తండ్రి వచ్చి తలుపులు వాళ్ళ కొట్టిండు సారు. వాళ్ళ బాబాయ్ వాళ్ళ తండ్రి ఎత్తుకొని వచ్చిర్రు మసి ముద్దను సారు నా కొడుకును. ఇక మేము ఎవరి కొరకు బతకాల సారు.
అది రాలేదా? వైర్ ఇంజన్ రాలేదా?
ఫైర్ ఇంజన్ వచ్చింది సారు. ఫైర్ ఇంజన్ వచ్చినాక నా ఇల్లుకు నీళ్ళు కొట్టిర్రు సారు ఫైర్ ఇంజన్ తోని. నా కొడుకు ఎవరి దాకా నా కళ్ళకు కనబడలేదు సారు. మొత్తం ఇల్లంతా మసి బొగ్గ అయిపోయింది. నా కొడుకును నేను ఎవలకు నమ్మబోతును? నేనేముళ్ళకు నమ్ముకున్నా దేవుడా, నిన్ను కట్టేసుకొని కాదుకున్నా సాయి. నిన్నెవలకు నమ్మబోదు కాదురా సాయి. నిన్నెట్లా నమ్మి నేను బయట కూర్చున్నారా సాయి. నువ్వు ఇంట్లో పడుకున్నావు అనుకున్నారా సాయి. ఎన్నడికి ఇట్లా కాలేదురా సాయి.
ప్రస్తుతం ఇక్కడ వాళ్ళ తండ్రి కూడా ఉన్నాడు, అతని కూడా తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, అంటే ఏం జరిగింది?
ఇంటి మీకు వెళ్ళే కరెంటు వైర్లు ఉన్నాయి సార్. కరెంటు వైర్లు షాక్ సర్క్యూట్ అయ్యి నా పందిరి తాటికమ్మల పందిరి ఉండే సార్. పందిరి మీద షాక్ సర్క్యూట్ అయ్యి పందిరి కాలిపోయి ఇంట్లో తాటి పత్రి పడదాలు ఉండే సార్. నేను వ్యాపారం చేసుకుంటా, తాటిపత్రి వ్యాపారం చేసుకుంటా. పడదాలు కాలిపోయినాయి. అందులో ఉన్న నా కొడుకు పండుకొని ఉన్న నా కొడుకు కాలిపోయింది సార్.
ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు, మీ కొడుకు ఎక్కడున్నాడు లోపల?
నేను లేను సార్. నేను ఆటో నడుపుకుంటా karimnagar పోయినా. నా భార్య ఇంటికాడ ఉండే, నా కొడుకు వండుకున్నాడని ఆకిట్లో కూర్చొని నా బిడ్డతో మాట్లాడుకుంటున్నది. సడన్గా నచ్చేసరికి మొత్తం పరదా పట్టాలు ఉన్నాయి, అలా తాటికమ్మలు ఉండట్ల మొత్తం మంట బాగా వచ్చింది సార్.
కానీ
విద్యుత్ వైర్ల కారణంగానే ఈ ప్రమాదం జరిగిందా? అంటే మీరు ఏమైనా విద్యుత్ వైర్లకు సంబంధించి మీరు ఏమైనా అధికారులకు ఇట్లా కంప్లైంట్ చేశారా ఇప్పటి వరకు?
చేసినాం సార్, చేసినాం. విద్యుత్ వైరు షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదం అయింది సార్. విద్యుత్ వైర్లే అవన్నీ కనబడుతున్నాయి సార్, అవన్నీ ఉన్నాయి కరెంటు వైర్లే మొత్తం బ్లాస్ట్ అయినాయి సార్.
ప్రధానంగా విద్యుత్ వైర్ల కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు. అంటే విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వలన ఈ ప్రమాదం జరిగిందని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుస్తున్నాం. సో చెప్పండి, అసలు ఏం జరిగింది, ప్రమాదం జరగడానికి గల కారణం ఏంటి?
ఈ మెయిన్గా ఏంటంటే అది కరెంటు వాళ్ళ మన లైన్ మ్యాన్ వాళ్ళ నిర్లక్ష్యం అది జరిగి. వాస్తవంగా ఆయన చాలాసార్లు విద్యుత్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండట, ఈ తీగలు బాగా కిందికనే లూజ్ ఉన్నాయి, మిరుగులు వస్తున్నాయి అని చెప్పి ఇదివరకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండట 4-5 సార్లు. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. సో ఇది కంప్లీట్గా షార్ట్ సర్క్యూట్ వలన, కరెంటు తీగల వల్ల అది జరిగింది. కాబట్టి దీనికి బాధ్యత వాళ్ళే వహించాల్సింది కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే. ఎమ్మెల్యే గారు అటు karimnagar హాస్పిటల్కి కూడా వచ్చిండు మా విన్నపాన్ని మన్నించి. సో ఖచ్చితంగా ఈ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు వారు మాత్రం దీని మీద చర్య వాళ్ళ బాధ్యత వహించి వీళ్ళకి ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా ఖచ్చితంగా ప్రకటించాలి, ఇవ్వాల్సిందని మేము కోరుచున్నాం.
ప్రస్తుతం మనం ఇంటి లోపట ఉన్నాం, చూడొచ్చు ఇక్కడ మొత్తం ఇల్లు మొత్తం ఖాళీ బూడిదైన పరిస్థితి నెలకొంది. కనీసం వాళ్ళ ఉన్నారన్న ఆనవాళ్ళు కూడా కనీసం ఏ కోణాన కూడా లేవు. వాళ్ళు తినే తిండితో సహా బట్టలు, వస్తువులు మొత్తం బీరువాలతో సహా మొత్తం ఖాళీ బూడిదైన పరిస్థితి నెలకొంది. అయితే ఆ సాయి కుమార్ ఇక్కడే కూలర్ కింద నిద్రిస్తున్న సమయంలో ఆ మంటలు చెలరేగి ఈ టార్ఫలిన్ కవర్లకు అంటుకోవడంతో అది కాస్త మొత్తం ఇంట్లోకి రావడంతో ఇది కూడా మొత్తం ఖాళీ బూడిదైపోయింది. ఆ బెడ్ మీద పడుకున్న సాయి కుమార్ ఎటు వెళ్ళలేక మంటలు ఎక్కువగా వ్యాప్తి చెందడంతో ఈ రూమ్ నుంచి తప్పించుకోవడానికి ఆ రూమ్కి వెళ్ళాడు. కానీ ఆ రూములో బయటకు గడియ పెట్టడంతో అది రాలేని పరిస్థితి నెలకొంది. ఇందులో ఉన్న పొగ వేడికి అతనికి శ్వాస అనేది రాలేక అతను అందులోనే మృత్యువాత పడ్డాడు. అయితే వెంటనే ఇక్కడ ఫైర్ స్టేషన్కు సమాచారం అందించడంతో ఫైర్ ఇంజిన్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ మంటలను ఆర్పివేశారు. కానీ ఫైర్ ఇంజిన్ ఆ మంటలను ఆర్పివేసిన తర్వాత ఆ సాయిని సాయి కుమార్ను బయటకు తీసిన ప్రయత్నంలో అతను అప్పటికే మృతి చెందాడు. కేవలం ఇది విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం అనే స్థానికులు కూడా ఇక్కడ వీళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల కారణంగానే 6 ఏళ్ల సాయి కుమార్, ఉజ్వల భవిష్యత్తున్న సాయి కుమార్ మాత్రం మృత్యువాత పడ్డాడని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఇలాంటి అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నష్టపోయిన కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం సాయం అందించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు బోసాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా.
ఆ ప్రమాదం ఎట్లా జరిగిందో మీ కళ్ళకు కట్టే ప్రయత్నం చేసి చూపెడతా. సో చూడండి, ఈ యొక్క టమ్మన్ నుంచి వెళ్ళి వీళ్ళ ఇంటి మీద నుండిగా ఈ యొక్క వైరు అదొక ఆ పోలుకు వేసింది. ఇక్కడ ముందట ఒక పందిరి వేసింది. ఈ పందిరి అంటే ఈ గాలికి కోతల కారణంగా ఆ లైన్లు ఆ వైర్ అనేది అటు ఇటు రాపిడి తిరగడం వల్ల అందులో ఉన్న నిప్పు రవ్వలు ఈ పందిరిపై పడడంతో ఆ టార్ఫలిన్ కవర్లకు అంటుకోవడంతో ఈ యొక్క ప్రమాదం జరిగింది. అంటే అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదని వాళ్ళ తల్లిదండ్రులు, స్థానికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కనీసం ఇంట్లో ఉన్నారన్న ఆనవాళ్ళు కూడా కనీసం ఒక్క రూపాయి వంతు కూడా లేకుండా పోయింది. ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తం ఖాళీ బూడిదైపోయింది. ఒకవేళ విద్యుత్ అధికారులు కూడా తక్షణమే స్పందించి వాళ్ళు చెప్పినప్పుడు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు అధికారులు స్పందించి ఆ యొక్క వైర్ను తీసినట్టయితే ఖచ్చితంగా 6 ఏళ్ల సాయి కుమార్ ఖచ్చితంగా బతికేవాడని వాళ్ళు ఆరోపిస్తున్నారు. కనీసం వాళ్ళకు ఉండడానికి తిండి లేదు, ఇప్పుడు కట్టుకోవడానికి బట్ట కూడా లేదు. వాళ్ళ ఇల్లు మొత్తం ఖాళీ దగ్ధమైపోయింది. కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి అధికారులపై చర్యలు తీసుకొని వాళ్ళకు ఒక ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలని అటు తల్లిదండ్రులు ఇటు స్థానికులు కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.
ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు బోసాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా.